నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
శ్రీ మహాదేవ లింగేశ్వర స్వామి ఆలయంలో కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ఆబాది జమ్మికుంట మన ఆబాది జమ్మికుంటలోని అతి పురాతనమైన దాదాపు పదకొండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన బ్రహ్మసూత్ర శివలింగం ఉన్నటువంటి శ్రీ మహాదేవ లింగేశ్వర స్వామి ఆలయంలో తేదీ ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి తేదీ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు వరకు శివపార్వతుల కళ్యాణము మహాశివరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా జరుగును. కావున భక్త మహాజనులందరూ ఇట్టి పూజా కార్యక్రమములలో అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందగలరని కోరుచున్నాము. తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నాలుగు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు విశేష రుద్రాభిషేకము జరుగును. సాయంత్రం ఆరు గంటల నుండి సామాన్య దర్శనము, సాయంత్రం ఆరు గంటలకు ఆలయ ప్రాంగణంలో విశేష మహాలింగార్చన జరుగును. అర్ధరాత్రి లింగోద్భవ కాలమందు నిశి పూజ జరుగును. కావున భక్తులు ఇట్టి పూజా కార్యక్రమంలో సాంప్రదాయ దుస్తులు ధరించి పూజలు నిర్వహించుకొని ఆ మహాదేవ లింగేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. ఆలయ అర్చకులు యలబాక ఫణిశర్మ, ఆలయ కమిటీ అధ్యక్షులు రావికంటి సదాశివుడు, ఆలయ కమిటీ శ్రీ మహాదేవ లింగేశ్వర స్వామి దేవాలయం, ఆబాది జమ్మికుంట, కరీంనగర్ జిల్లా.
మరి తెలియదా మీకు? వాటర్ బాటిల్ తెచ్చినా మేము ప్రసాదం తిన్నాక తాగుతాం, ఇంతవరకు నీళ్ళు తాగలేదని చెప్పలేదా?
శుభైః తవ పూజాం కరిష్యామి. ఏకబిల్వం శివార్పణం. భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. అనయాద్య పరమేశ్వర ప్రీతికరం రుద్రాభిషేకన పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం పరమేశ్వర అర్పితమస్తు. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. జయ బోలో భవాన్ శంకర భగవాన్ కే జై. మంచిగా దండం పెట్టి రా.
శివాయ, ఓం నమః శివాయ.
లోపల బయట ఏం కావాలి నీకు? ఏయ్, ఏయ్, వస్తావా పోతావా?
దానిలో ఏం పెట్టుకోవాలబ్బా?
సాయి కొంచెం జరుపు. సాయి.
అమ్మాయి వెంట్రుకలు పడుతున్నాయి, అమ్మాయి ఇటు తిరగమని.
శంభో గిరిజా బంధో శివ శివ శంకర భూతపతే గిరిశ మహా పజ్జల ధేరస్మాన్ ఉద్ధర దీన కృపాజలధే. ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమః. మంచిగా కళ్ళకద్దుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహా.
సహకుటుంబానాం క్షేమ ధైర్య విజయప్రదాప్తిరస్తు, గణపతి ప్రసాద సిద్ధిరస్తు, శివప్రసాద సిద్ధిరస్తు, శ్రీరామ బుద్ధి సంకల్ప సిద్ధిరస్తు, అనుకున్న సంకల్ప సిద్ధిరస్తు, వార్త ఇట్లనే కంటిన్యూగా సంకల్ప సిద్ధిరస్తు, శ్రీరామ బుద్ధి సంకల్ప సిద్ధిరస్తు.
అష్టైశ్వర్యాలు వద్దా స్వామి?
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివం శివ.
శివాయ. శ్రీ మహాదేవ లింగేశ్వర దేవాలయం ఆబాది జమ్మికుంట శివరాత్రి ఉత్సవాలలో భాగంగా ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున శివ కళ్యాణం జరిగింది. ఈరోజు ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున రుద్రాభిషేకాలు, అన్న నిశి పూజ జరిగి జరుగుతుంది. సరిపోతుందా? గంటల వరకు అభిషేకాలు జరుగుతాయి. నిశి పూజ పన్నెండు గంటల నుంచి వెళ్ళి నిశి పూజ జరుగుతుంది.
ఇక్కడ ఆబాజమ్మికుంట గ్రామంలో వేంగి కళ్యాణ చాళుక్యులచే నిర్మించబడిన తొమ్మిది వందల పదిహేనులో నిర్మించబడిన మహాలింగేశ్వర దేవాలయం. ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని ఉత్పల రాజ్యం అంటారు. ఉత్పల రాజ్యంపై దండెత్తి విజయపరపరంగా ఇక్కడ మహాలింగేశ్వర దేవాలయాన్ని నిర్మించిండ్రు. ఇక్కడున్న విశేషమైన లింగం బ్రహ్మసూత్రంతో కలిగి ఉంటుంది. ఈ బ్రహ్మసూత్రంపై నాగపని కలిగిన ఏకైక దేవాలయం ఈ ప్రాంతంలో ఇది ఒక్కటే. ఇది వేంగి కళ్యాణ చాళుక్యులు అంటే వేములవాడ కళ్యాణ చాళుక్యులు పరిపాలించిన ప్రాంతం ఇది. ఆ వేంగి క కళ్యాణ చాళుక్యులచే నిర్మింపబడి ఇప్పటికీ దాదాపుగా పదమూడు వందల సంవత్సరాలు అవుతున్నది. అయినా ఇట్టి అద్భుతమైన దేవాలయం అత్యంత ప్రశస్తంగా ఇక్కడ ఉండడం వల్ల భక్తులు అధిక సంఖ్యలో ఇతర ప్రాంతాల నుండి వచ్చి దర్శనం చేసుకుని ప్రతిరోజు నిత్య ధూప నైవేద్యాలతో తులతూగుతున్న దేవాలయం. ఇక్కడికి వచ్చిన భక్తులకు కొంగు బంగారమై ఇక్కడి ఇలవేల్పు కోరిన కోరికలు తీర్చుతూ ఈ దేవాలయం అభివృద్ధికై ఇక్కడున్న పాలకవర్గం, కమిటీ, గ్రామ ప్రజలు మొత్తం విపరీతంగా సహకరించి వారి యొక్క భక్తుల సేవలో నిమగ్నమై ఉన్నారు.
శ్రీ మహాదేవ లింగేశ్వర స్వామినే నమః. శ్రీ మహాదేవ లింగేశ్వర స్వామివారి దేవాలయము ఆబాది జమ్మికుంట ఈ సంవత్సరము మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా తేదీ ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు నుండి పంచాహ్నిక మహాశివరాత్రి ఉత్సవములు జరుగుతున్నవి. ఈ ఇటు కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఉదయం మూడు గంటల నుండి ఇప్పటి వరకు నిర్విరామంగా మహారుద్రాభిషేకములు నిర్వహించబడుతున్నవి. ఇటు అభిషేకములలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన పాల్గొనడం జరిగింది. ఇటు భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా అన్ని సదుపాయాలు ఆలయ కమిటీ తరపున అన్ని సదుపాయాలు నిర్వహించడం జరిగింది. ఇది అతి పురాతనమైనటువంటి పదకొండు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బ్రహ్మసూత్రంతో కూడినటువంటి శివలింగము. ఇట్టి శివలింగము మహా ప్రా ప్రాశస్త్యం గలది కాబట్టి భక్తులు ఇక్కడికి అధిక సంఖ్యలో వచ్చి ఆ మహాదేవ లింగేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం చేసుకొని తమ కోరికలు నెరవేర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఇట్టి మహాశివరాత్రి ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు కాబట్టి ఆలయ కమిటీ తరపున ఇట్టి భక్తులకు ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతున్నది. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః.